హలో ఫ్రెండ్స్, ఈరోజు క్రానిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్ అంటే CKD పేషెంట్స్ ఫాలో అవ్వాల్సిన బేసిక్ డైట్ ఫార్ములా గురించి డిస్కస్ చేసుకుందాం. ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్లో డైట్ గురించి రకరకాల అపోహలు ఉంటాయి, అంతే కన్ఫ్యూజన్ కూడా నడుస్తూ ఉంటుంది. దేర్ఫోర్ ఎక్కువ కాంప్లికేట్ చేయకోకుండా క్రానిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్ అంటే పర్మనెంట్గా కిడ్నీ పనితీరు తగ్గిన వాళ్ళు ఎలాంటి బేసిక్ డైట్ రూల్స్ ఫాలో కావాలో తెలుసుకుందాం. ఈ chronic kidney disease patients follow అవ్వాల్సిన first and foremost important formula వచ్చి వారి ప్రోటీన్ని తగ్గించడం. గుర్తుపెట్టుకోవాల్సిందంటే it's only less protein but not no protein. అంటే ప్రోటీన్ని కొద్దిగా తగ్గించాలి కానీ ప్రోటీన్ని బొత్తిగా మానివేయడం చాలా డేంజరస్. అంటే ప్రోటీన్ని చాలా మితంగా మాత్రమే తీసుకోవాలి. అలాగని చెప్పి ప్రోటీన్ని పూర్తిగా మానేసిన సైడ్ ఎఫెక్ట్స్ చాలా అన్యాయంగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు నాన్ వెజిటేరియన్స్ అయితే రెడ్ మీట్ అంటే మటన్ని పూర్తిగా మానేసేయండి. ఆర్గాన్ మీట్, లివర్ కావచ్చు, ఇలాంటిది ఏదైనా సరే మొత్తం మానేసేయండి. చికెన్ కానీ చేప కానీ వీక్లీ వన్స్ are ten డేస్కి ఒకసారి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా తీసుకోవచ్చు. అంటే మీరు CKD పేషెంట్స్ అయినప్పటికీ కూడా చికెన్ కానీ ఫిష్ కానీ, అంటే దీన్ని లీన్ మీట్ అని అంటారు, ఇది వారానికి ఒకసారి కావచ్చు, టెన్ డేస్కి ఒకసారి కావచ్చు, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. దీంతోపాటు డైలీ వన్ ఎగ్ వైట్ తీసుకోవడానికి ఎలాంటి అభ్యంతరం కూడా లేదు. దీంతోపాటు వెజిటబుల్ ప్రోటీన్ అంటే పప్పులు కావచ్చు, లేక మరేదైనా వెజిటబుల్ సోర్సెస్ కావచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు. కానీ ఈ పప్పును కూడా గట్టి పప్పు కాకుండా పల్చటి పప్పు తీసుకోవడం ఉత్తమం అవుతుంది. దేర్ఫోర్ CKD పేషెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన first and foremost formula protein తగ్గించడం. కానీ ప్రోటీన్ తగ్గించాలి, అంతేకాని ప్రోటీన్ మొత్తం అవాయిడ్ చేయకూడదు. దేర్ఫోర్ ప్రోటీన్ తీసుకోండి, కానీ టూ మచ్ పరిణామంలో కాదు. కిడ్నీ పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన రెండవ డైట్ ఫార్ములా ఉప్పు తగ్గించడం. మరి ఈ CKD పేషెంట్స్ ఎంత ఉప్పు తీసుకోవాల్సి వస్తుంది? యూజువల్గా ఈ C K D patients four to five grams కంటే ఎక్కువ ఉప్పు తీసుకోకూడదు. ఇంకా మనోబలం బాగుంటే త్రీ గ్రామ్స్ ఉప్పు తీసుకున్నా తప్పులేదు. సింపుల్గా చెప్పాలంటే వారి ఫ్యామిలీ మెంబర్స్ తీసుకునే ఉప్పులో CKD పేషెంట్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఉప్పు తగ్గించాల్సి వస్తుంది. మరి ఎలాంటి సాల్ట్ మంచిది? CKD పేషెంట్స్కి ఉపయోగపడే అత్యంత గొప్ప salt ordinary white salt. C K D patients గుర్తుపెట్టుకోవాల్సిన మూడవ డైట్ ఫార్ములా పొటాషియం తగ్గించడం. కిడ్నీ పనితీరు తగ్గే కొద్దీ మన కిడ్నీస్కి పొటాషియంని బయటికి ఎక్స్క్రీట్ చేసే పవర్ తగ్గుతూ ఉంటుంది. మరి ఈ పొటాషియం ఎలాంటి ఆహార పదార్థాలు ఎక్కువగా ఉంటుంది? కొబ్బరి నీళ్ళు పొటాషియం ఎక్కువగా ఉంటుంది, అండ్ కొన్ని రకాల ఫ్రూట్స్లో కూడా పొటాషియం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్ ఎలాంటి ఫ్రూట్స్ తీసుకుంటే పొటాషియం ఎక్కువ కాకుండా చూసుకోవచ్చు? పొటాషియం తక్కువగా ఉన్న ఫ్రూట్స్ అనగా యాపిల్ కావచ్చు, పైనాపిల్ కావచ్చు, బొప్పాయి కావచ్చు, జామకాయ కావచ్చు, దానిమ్మ కావచ్చు, నల్ల నేరేడు అనగా కాలా జామున్ కావచ్చు. ఇలాంటి ఫ్రూట్స్లో పొటాషియం తక్కువగా ఉంటుంది.
బట్ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఇలాంటి ఫ్రూట్స్ని కూడా మోడరేట్గా తీసుకోవాలి. అంటే డైలీ ఒక చిన్న కప్ కంటే ఎక్కువ పెంచుకోకుండా చూసుకోవాల్సి వస్తుంది. ఇదే ఫ్రూట్స్ని టూ మచ్ పరిమాణంలో తీసుకున్న పొటాషియం పెరుగుతూ ఉంటుంది. దేర్ఫోర్ పొటాషియం గురించి ప్రతి ఒక్క క్రానిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్ కూడా అవగాహన ఉండాలి. కొబ్బరి నీళ్ళు అవాయిడ్ చేయడం, ఫ్రూట్స్ను కూడా కేవలం పైన చెప్పిన ఫ్రూట్స్ని మాత్రమే తీసుకోవడం ప్రాక్టీస్ చేసుకుంటుండాలి. ఇలా చేసుకోవడం వల్ల వాళ్ళ శరీరంలో పొటాషియం విపరీతంగా పెరగకుండా చూసుకుంటూ ఉండొచ్చు. పొటాషియం ఎక్కువ పెరిగితే హార్ట్ మీద ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే పొటాషియం ఎక్కువ పెరిగిన వాళ్ళు గుండె లయ అనగా హార్ట్ రేట్ అనలో చాలా వ్యత్యాసాలు వస్తూ ఉంటాయి. ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన fifth important diet formula phosphorus తగ్గించడం. ఈ ఫాస్ఫరస్ అనేది ఆల్మోస్ట్ చాలా ఆహార పదార్థాల్లో ఉంటుంది. కానీ డైరీ ప్రొడక్ట్స్లో ఫాస్ఫరస్ ఆల్మోస్ట్ డబుల్ శాతం ఉంటుంది. దేర్ఫోర్ డైరీ ప్రొడక్ట్స్ అనగా పాల ఉత్పత్తులు, అది పాలు కావచ్చు, పెరుగు కావచ్చు, మజ్జిగ కావచ్చు, కాఫీ టీ కావచ్చు, లిమిట్గా తీసుకోవాలి. మరి క్రానిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్ ఎంత ఫాస్ఫరస్ తీసుకోవాలి? ఈ ఫాస్ఫరస్ ఎంత తీసుకోవడం అనేది యూజువల్గా స్థాయిని బట్టి మారుతూ ఉంటుంది. బట్ ఒక రూల్ ఆఫ్ థమ్ ఏంటంటే ఈ CKD ఉన్న పేషెంట్స్ అందరూ కూడా ఒక రోజులో వన్ ఫిఫ్టీ ఎంఎల్ కంటే ఎక్కువ డైరీ ప్రోడక్ట్స్ మించకుండా చూసుకోవాలి. అంటే పాల ఉత్పత్తులు, పాడి ఉత్పత్తులు అంటే అది పాలు కావచ్చు, కాఫీ కావచ్చు, టీ కావచ్చు, పెరుగు కావచ్చు, మజ్జిగ కావచ్చు, ఒక రోజులో యూజువల్గా వన్ ఫిఫ్టీ ఎంఎల్ కన్నా తక్కువ తీసుకుంటే వారి ఫాస్ఫరస్ ఎక్కువ కాకుండా చూసుకుంటూ ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, ఎక్కువ కాంప్లికేట్ చేసుకోకుండా ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ ఫైవ్ ఆస్పెక్ట్స్ అంటే ప్రోటీన్ అనడం అనగా ప్రోటీన్ని కొద్దిగా తగ్గించడం, సాల్ట్ తగ్గించడం, పొటాషియం తగ్గించడం, ఫాస్ఫరస్ తగ్గించడం ప్రాక్టీస్ చేసుకోవాల్సి వస్తుంది. దాంతోపాటు క్రానిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ ఫార్ములా వాటర్ గురించి. ఒక రోజులో CKD పేషెంట్స్ ఎంత వాటర్ తీసుకోవచ్చు? ఇది పేషెంట్ పేషెంట్కి మారుతూ ఉంటుంది. కాళ్ళవాపులు లేకుండా, బీపీ కంట్రోల్గా ఉండి, యూరిన్ అవుట్పుట్ బాగా ఉండి, ఎలాంటి సమస్య లేకుండా ఉంటే యూజువల్గా patients two and half litres దాకా వాటర్ తీసుకోవచ్చు. ఇంకొద్ది మంది త్రీ లీటర్స్ దాకా తీసుకోవచ్చు. కానీ ఎప్పుడైతే కాళ్ళవాపులు కనిపిస్తున్నాయో, ఎవరికైతే తరచుగా కాళ్ళవాపులు మొహంవాపులు కనిపిస్తున్నాయో, ఎవరికైతే బీపీ టూ మచ్గా కంట్రోల్గా లేదో, ఆర్ ఎవరికైతే యూరిన్ అవుట్పుట్ తగ్గుతూ ఉందో వీరందరూ కూడా ఒక రోజులో టూ లీటర్స్ కన్నా తక్కువ వాటర్ తీసుకోవాల్సి వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ అంశం ఏంటంటే వాటర్ ఎంత తీసుకోవాలనేది మనిషి మనిషికి, పేషెంట్ పేషెంట్కి మారుతూ ఉంటుంది. సో మీ వాటర్ లెవెల్ గురించి మీ డాక్టర్తో చాలా స్పష్టంగా డిస్కస్ చేసుకోండి. ఎందుకంటే CKD యొక్క స్టేజ్ మారే కొద్దీ కూడా ఈ వాటర్ ఇంటేక్ అనేది మారుతూ ఉంటుంది. అర్లీ స్టేజెస్లో వాటర్ మీద రిస్ట్రిక్షన్స్ ఉండవు. కానీ స్టేజ్ లేట్ అయ్యే కొద్దీ, for example C K D stage four, stage ఫైవ్కి వెళ్ళే కొద్దీ, కాళ్ళవాపులు మొదలయ్యే కొద్దీ, బ్రీతింగ్ ప్రాబ్లం మొదలయ్యే కొద్దీ, బీపీ అన్కంట్రోల్డ్ అయ్యే కొద్దీ ఈ ఫ్లూయిడ్ యొక్క కంటెంట్ని తగ్గించమని చెప్తూ ఉంటారు. దేర్ఫోర్ ఈ CKD పేషెంట్స్ ఈ ఐదు రకాల అంశాలు అంటే ప్రోటీన్ గురించి, సాల్ట్ గురించి, పొటాషియం గురించి, ఫాస్ఫరస్ గురించి, వాటర్ కంటెంట్ గురించి సమగ్రమైన అవగాహన కలిగి ఉండాలి. ఇది ఒక రోజులో రాదు. దానికోసం మీరు విజిట్కి వెళ్ళిన ప్రతిసారి మీ డాక్టర్ గారితో ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ డిస్కస్ చేసుకుంటుంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మీకు దీని గురించి కంప్లీట్ అవగాహన వస్తుంది.